సబ్కాన్షియస్ మైండ్లో మనకి తెలియకుండానే ఒకటి ఫామ్ అయిపోతుంది అనమాట, ఒకటి ప్రోగ్రామ్ అయిపోతుంది. సో ఈ ప్రోగ్రామ్ అయిపోయినది ఏంటి అంటే మనకి తెలియదు, మనకు తెలియకుండానే ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏదో ఒకటి పెయింటింగ్, డ్రాయింగ్ అట్లాంటివి ఏమన్నా మంచి ఆర్ట్ అనేది, అరే నీకు అసలు రాదు ఆర్ట్ వేయటం, నీకు ఏమీ చేత కాదు, నీకు ఆ ఆర్ట్ వేయటమే రాదు అని. అప్పుడు ఏమైపోతూ ఉంటుంది, విన్న విని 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 అది కాస్త మనము చేస్తున్నప్పుడు ఏమన్నా ఆర్ట్ అట్లాగా వెయ్యాలి అని అనుకుంటున్నప్పుడు ఏమొస్తుంది సబ్కాన్షియస్ మైండ్లోకి? వాళ్ళు ఎవరు చెప్పారో గుర్తుండదు. మనకేమనిపించేస్తుందంటే ఇది నేను వెయ్యను, ఇది నాకు చేత కాదు, ఇది నాకు అవ్వదు, ఇది నాతో రాదు, నేను వెయ్యలేను అంటారు, నేను గీయలేను అంటారు. ఎందుకు అట్లాగంటే సబ్కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ అయిపోయింది అనమాట, ఇది నేను చెయ్యలేను అని. ఏదైతే చెయ్యలేను అన్నది ఉంటుందో అది ఒక్కటే రిజిస్టర్ అయిపోయి ఉంటుంది. దాని ఇన్ఫ్లుయెన్స్ ఆ టైం వచ్చినప్పుడు ఆ పని మీద పడుతుంటుంది అనమాట. సో మనకి చాలా మనం ఏమేమి పంపిస్తున్నాము, ఏం ఆలోచిస్తున్నాము, ఇవన్నీ కూడాను చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సబ్కాన్షియస్ మైండ్ స్టోర్ చేసేసుకుంటూ ఉంటుంది. అయితే ఇది లేటెస్ట్దా, ఇది మనం కనుక్కున్నది సైంటిస్టులు లేటెస్ట్గా వచ్చినదా, ఇంత ముందు